ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ video లో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా kanya రాశి వారికి September ఒకటి రెండు మూడు నాలుగవ తేదీల్లో మీకు jarigedi teliste ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ శివానుగ్రహంతో ఈ మూడు రోజుల్లో మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు, చేర్పులు.
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు adrustam అనేది విపరీతంగా పట్టబోతోందనమాట. అంటే నక్కతోక తొక్కినట్లే adrustam అనేది చాలా మందికి కూడా పట్టి, అంటే అసలు ఏమీ లేని స్థాయి నుంచి కటిక పేదవారి దగ్గర నుంచి కోటీశ్వరులుగా, కుబేరులుగా మారినటువంటి వారు ఎంతమందో ఉన్నారు. అలాగే ఈ kanya రాశి వారికి కూడా అలాంటి రాజయోగం అనేది పట్టబోతుందన్నమాట. అంటే డబ్బులు అనేవి మీరు అసలు జీవితంలో ఊహించలేనంత ధనాన్ని, ఊహించనంత అదృష్టాన్ని, ఊహించినంత ఐశ్వర్యం అనేది మీ జీవిత పరంగా మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ రాబోతోంది. కాబట్టి video ని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు video ని విని, video మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక kanya రాశి వారే మనం చుట్టూ చూసుకున్నట్లయితే kanya రాశి గురించి చూసుకుంటే మరి ముఖ్యంగా kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది చూసుకుంటే వీరు అన్నింట్లో నంబర్ వన్ పొజిషన్లో ఉంటారు. అలాగే వీరికి జీవితపరంగా అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే జీవితంలో ఏది జరిగినా సరే మన మంచికి అనేటువంటి ఆ సత్యం అనేది మీకు నిదానంగా అర్థమవుతుందన్నమాట. ఎప్పుడైనా సరే జీవితంలో మనకు దక్కని దాని గురించి ఎప్పుడు కూడా ఆలోచించకూడదు. మనం ఉన్న దాంట్లో ఎంతవరకు తృప్తిగా ఉంటున్నామా అంటే మనం ప్రతి క్షణాన్ని కూడా ఆనందంతో ఆస్వాదిస్తూ బ్రతుకుతారు చూడండి, అది మీ నిజమైనటువంటి జీవితం. అంటే అలా కాకుండా క్షణక్షణం ఒక నరకంలాగా ప్రతి క్షణం కూడా చచ్చి బ్రతుకుతూ ఉంటారు. అలాంటి బ్రతుకు కూడా బ్రతుకు ఒక బ్రతికేనా అంటారు చాలా మంది. అవును, అలాంటి బ్రతుకు కూడా ఒక బ్రతికేనా అని మీరు కూడా అనుకుంటున్నారా? ఒక్కసారి ఆలోచించండి. వస్తూ వస్తూ తీసుకొచ్చేది ఏమీ లేదు, అలాగే పోతూ పోతూ కూడా తీసుకుపోయేది ఏమీ ఉండదన్నమాట. ఉన్న నాలుగు రోజులు ప్రశాంతంగా బ్రతికామా లేదా అనేది ప్రతి మనిషి కూడా చూసుకోవాల్సినటువంటి విషయం.
మనిషికి నిజమైనటువంటి సంపద ఏంటి అంటే అది నిజంగా మనశ్శాంతి, తృప్తి. దేవుడిచ్చినటువంటి జీవితంతో దేవుడు మనుషులతో మనం తృప్తిగా బ్రతకటమే నిజమైనటువంటి జీవితం. అంటే ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టనప్పుడు అలాంటిది మన జీవితంలోకి వచ్చి వెళ్ళేటువంటి వ్యక్తులు మాత్రం అది ఆ దైవానుగ్రహం లేకుండా మన జీవితాల్లోకి వస్తారా? ఒక భార్యను తోడు చేశాడంటే ఒక మగాడికి అది ఆ తండ్రి ఆజ్ఞ, అలాగే ఒక ఆడ మనిషికి భర్త తోడు చేశాడంటే అది కూడా ఆ శివాజ్ఞ అన్నమాట. అలా ఎవరికి ఎవరిని తోడు చేయాలి, అలాగే ఎవరి నుంచి ఎవరిని దూరం చేయాలి అని కొన్ని కొన్నిసార్లు పరిస్థితుల రీత్యా కఠినంగా ఉన్నప్పటికీ కూడా ఎవరిని ఒంటరిగా ఉంచాలి, ఇలాంటివన్నీ కూడా దైవానుగ్రహంతో matrame జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అలాంటివి తప్పించుకోకపోతే చాలా రకాలైనటువంటి అనర్థాలు జీవితంలో జరుగుతాయి. కాబట్టి ప్రతి దాని వెనక కూడా చాలా గొప్ప పరమ రహస్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే కాబట్టి మనం ఆ భగవంతుడి తోడు చేసినటువంటి వ్యక్తులతోటి అంటే చాలామంది కూడా అందం వెనక ఇలా ప్రాకులాడుతూ ఉంటారు. కానీ ఎప్పుడూ కూడా అది కాదు, అందం అనేది శాశ్వతం కాదు. ఒక రోజు ఉంటే తర్వాత రోజు ఏం జరుగుతుందో తెలీదు. వయసు మీద పడే కొద్దీ అందం అనేది ఆవిరైపోతూ ఉంటుంది, లేదా ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు అందం మాయమైపోతూ ఉంటుంది. అలాంటి మనిషి యొక్క పైన అందం అనేది ఎప్పుడూ చూసుకోకూడదన్నమాట. మనసు యొక్క అందాన్ని గమనించిన వారు నిజమైనటువంటి అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ kanya రాశి వారి జీవితంలో ఇలాంటి అద్భుతాలు అనేవి చాలా బాగా జరుగుతాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో మీకు భగవంతుడు ఇచ్చినటువంటి వ్యక్తులతోటి మీరు ప్రేమగా సంతోషంగా గడపండి. అదే మీకు నిజమైనటువంటి ఒక కలుసుబాటును అంటే అదృష్ట ద్వారాలను సంపద పరంగా, సంపాదన పరంగా కూడా మీరు మంచిగా ఎదిగేటువంటి అవకాశాలను మీకు జీవితం అనేది ఇస్తుందన్నమాట. అలా కాకుండా ఉన్నది మనకు నచ్చదు, మనకు నచ్చింది మనకు దొరకదు, మనకు నచ్చింది ఎక్కడో ఉంది, మన జీవితంలో సుఖం అనేది లేదు అని చెప్పి మీరు ప్రతిదీ కూడా అంటే నెగిటివిటీగా ఆలోచించినప్పుడు జీవితంలో వచ్చిన అవకాశాలను కూడా వదిలిపెట్టుకుంటూ ఉంటారన్నమాట. దైవానుగ్రహం లేకుండా ఎవ్వరు ఎవ్వరికి దూరం అవ్వరు, దగ్గర అవ్వరండి. అంటే ఒక్కో సందర్భంలో మనం ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట, మనకు దక్కని వ్యక్తులు మనకు కావాలి అని చెప్పేసి. మనకు కావాలి అని అనుకోగానే వాళ్ళు వచ్చేస్తారా? ఎందుకంటే దేవుడి రాతలో రాసి లేనప్పుడు ఎవరు ఎవరికి సొంతం కారు. ఆ రాతలోనే కనుక మీకు రాసిపెట్టి ఉంటే సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వెతుక్కుంటూ మరీ వస్తారు. కాబట్టి మీ జీవితంలో ఇలాంటి ఆ చాలా వరకు కూడా గొప్ప విషయాలు అనేవి మనకు పెద్దవాళ్ళ దగ్గర కూడా ఒక్కోసారి దొరకవండి. ఇలాంటి గొప్ప విషయాలు ఎవరైతే తెలుసుకొని జీవితంలో ముందుకు వెళ్తారో వారు నిజమైనటువంటి అదృష్టవంతులు అనమాట. అలా కాకుండా జీవితం అంటే ఒక వేటాడినట్టుగా డబ్బు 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 అని చెప్పి వద్దు మూకులు కూడా డబ్బు కోసం పరిగెత్తడమే జీవితం కాదు. జీవితానికి డబ్బు అవసరం matrame, డబ్బే జీవితం కాదు, ఏ మనిషికి కూడా కాదు, కాకూడదన్నమాట. అది గుర్తుపెట్టుకొని kanya రాశి వారు చాలా వరకు కూడా జీవితంలో మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. కొంతమందికి తెలియకపోతే ఈ మాటలు వారి జీవితాన్ని మార్చడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. మీరు చాలా అదృష్టవంతులండి. ముఖ్యంగా ఆ శివానుగ్రహం మీకు బాగా ఉంటుంది.
మీకు కలిసి వచ్చేటువంటి సమయం కూడా మీరు చేసే పనుల్లో మీకు బాగా కలిసి వస్తుంది. వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఇలా ఏ పనిలోనైనా సరే మీ చెయ్యి గనక పడితే మీరు ఖచ్చితంగా మీకు కలిసి వస్తుంది. ఇబ్బందులు, సబ్బందులు మనిషి అన్నాక సహజం. అలాంటి సహజతత్వంగా కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఎలా వచ్చాయో సహజంగా అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటివన్నీ కూడా మీరు పట్టించుకోవద్దు. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. చక్కగా సోమవారం పూట దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయటం, శివుడి దగ్గర దీపం వెలిగించడం, శివానుగ్రహం అంటే ప్రదక్షిణలు చేయడం, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకోవడం, లేదా అందుబాటులో శివాలయం లేకపోతే ఇంట్లో శివుడి పటం ముందు దీపం వెలిగించడం, ఇలాంటివి చేసుకుంటూ ఉండండి. ఇంట్లో కూడా దీపారాధన ప్రతిరోజు చేసుకోండి. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. మీ మనసులో ఉన్నటువంటి నెగిటివిటీని చాలా వరకు కూడా తీసేస్తుంది అనమాట. మీకైతే కలిసి వచ్చే సమయం భార్యాభర్తలకు అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి కూడా వివాహం జరుగుతుంది. ఉద్యోగాలు లేని వారికి కూడా ఉద్యోగం కలుగుతుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. విద్యార్థులకు బాగుంటుంది. రావాల్సిన ధనం కూడా ఖచ్చితంగా చేతికి అందుతుంది అనమాట. ఇలా మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. మీరు చేయాల్సిందల్లా ముఖ్యమైనది ఏంటి అంటే మీరు మీ పనుల్లో అంటే మీ జీవితంలో మీరు ఉండండి. పక్కన వారు ఆలోచన, పక్కన వారి మాటలు, పక్కన ధ్యాసలు ఎవరితోనైనా సరే మాట్లాడినా మనం సంతోషంగా ఉండగలుగుతామా? ఎదుటి వారి సలహాల మీదే మన జీవితాన్ని కొనసాగించాలి అనుకుంటామా? ఇలాంటి పనులు ఎప్పుడూ కూడా చెయ్యమాకండి. ఎప్పుడూ కూడా మీరేంటంటే మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి. మీ ఇంట్లో కుటుంబ సభ్యులతో మీకు ఏదైనా బాధలు ఉన్నా, కష్టాలు ఉన్నా వారితో పంచుకోండి. అలా చేయడం వల్ల మీ మధ్య కూడా ప్రేమానురాగాలు అనేవి చాలా బాగా చిగురిస్తాయి అన్నమాట. మీరు సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే అంటే స్నేహితులతో ఉండాలి, బయట వాళ్ళతో కూడా కాస్త కూస్తో మాట్లాడాలి. కానీ జీవితం అంటే నలుగురిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం బ్రతికేది అడవుల్లో కాదు కదండి, సమాజంలో. కాబట్టి నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఎవరితో ఎంతవరకు ఉండాలి అన్నది మాత్రమే మనకు ముఖ్యం అన్నమాట. మీకు మంచి చేసే వాళ్ళకు ఖచ్చితంగా మీరు ఉపయోగపడండి. లేదు ఎవరి వల్ల మాకు ఉపయోగం లేదండి, జనాలు ఏంటంటే అవసరాలకు మాత్రమే ఉంటున్నారు అని అనుకుంటే మీరు కూడా అలాగే ఉండండి. కానీ మన మాటల వల్ల, మీ మాట వల్ల కావచ్చు, లేదా మీ ప్రవర్తన వల్ల కావచ్చు, ఎవరికి ఇబ్బంది కలగకుండా చూసుకోండి. ఎందుకంటే మన మాట వల్ల, మన ప్రవర్తన వల్ల, మన సమస్యలతో కూడా మన బాధల్లో మనం ఉండి అది ఎదుటి వారిని ఒక మాట రూపంలో ఇబ్బంది పెట్టినా లేదా చేతి రూపంలో ఇబ్బంది పెట్టినా కూడా మనకది జన్మ జన్మలుగా పట్టి పీడిస్తూ ఉంటుందండి. కాబట్టి అలాంటివన్నీ మనకు వద్దు. మనం పుణ్యం సంపాదించుకోకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం తెచ్చుకోకూడదన్నమాట. ఇది ఒక్కటి మీరు నమ్ముకుంటే మీకు జీవితంలో తిరిగి అనేది ఉండదు. ఎందుకంటే kanya రాశి వారి మనస్తత్వం చాలా మంచిది. చాలా వరకు కూడా వారు వారి ధ్యాసల్లో, వారి లోకంలో వారు బ్రతుకుతూ ఉంటారు. కాకపోతే ఒక్కోసారి పరిస్థితులు అంటే గ్రహాలు అనేవి అనుకూలించినప్పుడు ఆలోచన విధానం అనేది క్షణానికి ఒక రకంగా మారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆలోచనలు ఉన్నప్పుడు మారుతూ ఉంటాయి సహజంగా. కానీ మీరు ఎవరితో ఎంతవరకు కంట్రోల్లో ఉండగలుగుతారా, ఆలోచన దానిలోకి మీరు వెళ్ళమాకండి.
అంటే మంచి ఆలోచనలు అనుకోండి, పాటించండి. ఆలోచనలతో కూడా మీరు ఏకీభవించండి. అలా కాకుండా కొన్ని ఏంటంటే ఒక్కోసారి మనల్ని తప్పుదోవ పట్టించే ఆలోచనలు కూడా ఉంటాయన్నమాట. అలాంటి ఆలోచనలకు మనం ప్రాణం పోసుకుంటూ ఆలోచనలు విననంటూ అలా విననట్టు వెళ్ళిపోయామంటే మాత్రం మన జీవితం అనేది చాలా వరకు సజావుగా సాగిపోతుంది. అంతేకాకుండా అల్లకలోలం అనేది కాదు అన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. సో అంతేకాకుండా మీరు చెడ్డ ఆలోచనలు ఎక్కువగా మనసులోకి రానివ్వకుండా ప్రశాంతంగా ఉండండి. సో చూసారు కదండి, September ఒకటి రెండు మూడు నాలుగవ తేదీల్లో kanya రాశి వారికి ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు, మరీ ముఖ్యంగా వాటి నుండి వీరు ఎలా తప్పించుకోవాలి, వీళ్ళని వీళ్ళు ఎలా పరిణామాలు అలాగే చూసుకున్న తర్వాత వీరు ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి అనేది కూడా ఈ video లో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.